ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి యొక్క పేర్లు అనేది ప్రతి నెలలోనూ అర్హుల జాబితా నుండి యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి వారి యొక్క పేర్లను అనేది తీసివేయడం జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని రీజన్స్, కొన్ని కారణాలు అయితే చెప్పి మరి వారి యొక్క పేర్లను అనేది అర్హుల జాబితా నుండి డిలీట్ చేయడం జరుగుతుంది. అసలు దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఎంత పర్సంటేజ్ అనేది ఉంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది మనకి రావడం జరుగుతుంది, లేదు కొత్తగా ఏ విధంగా దివ్యాంగులు అనేది ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి, కంప్లీట్గా వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేస్తే చాలామంది పెన్షన్దారులకు ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఏజ్ పెన్షన్లు, విడో పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియో అనేది మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మనకి ఉండవలసిన పర్సంటేజ్ ఏంటనేది ఈ వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మీరు దివ్యాంగ పెన్షన్ అనేది పొందుతూ ఉంటే నోటీస్ అందించిన వెంటనే సదరం శిబిరానికి హాజరై పరీక్ష చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. లేకపోతే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మీ యొక్క పెన్షన్ అనేది నిలిపివేత జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి డబ్బులు తీసుకుంటున్న పెన్షన్దారులు భయపడవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఎవరికైతే డౌట్స్ అనేది ఉన్నాయో అలాంటి వారికి మాత్రమే నోటీసులు అనేది పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటి వారు ఖచ్చితంగా మీ సమీపంలో ఉండే సదరం శిబిరాలకు వెళ్ళి మీరనేది వైకల్యం పరీక్ష అనేది చేసుకోవలసిన అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే నెక్స్ట్ మంత్ నుండి మీ యొక్క దివ్యాంగ పెన్షన్లు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసివేయడం జరుగుతుంది అర్హుల జాబితా నుండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎందుకు రెండోసారి నోటీసులు అనేది పంపించడం జరిగింది?
2025 ఫిబ్రవరి నుంచి సదరం శిబిరాల ద్వారా వైకల్య పరీక్షలు అనేది నిర్వహించారు. ఈ పరీక్షలకు హాజరు కాని లబ్ధిదారులకు మొదట నోటీసులు అయితే పంపించిన చాలామంది స్పందించలేదు. అందువల్ల రెండోసారి నోటీసులు అనేది జారీ చేస్తూ ఉన్నారు. ఆగస్టులో కొందరికి పెన్షన్లు అనేది స్టాప్ చేయడం జరిగింది. వైకల్య పరీక్షలకు హాజరు కాని కొంతమంది లబ్ధిదారులకు ఆగస్ట్ నెలలోని పెన్షన్లు అనేది చెల్లింపు జరగలేదు. అయితే కొన్ని సందర్భాల్లో సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ల సహాయంతో జిల్లా అధికారులకు రిపోర్ట్ అనేది ఇచ్చి పెన్షన్లు అనేది పొందినవారు చాలామంది ఉన్నారు. ప్రభుత్వ లక్ష్యం మనం చూసుకున్నట్టయితే అనర్హుల ఏరివేత, వైకల్య శాతం 40% కంటే తక్కువగా ఉన్నవారికి తొలగించడం, అర్హులైన మరింత మందికి పెన్షన్లు అనేది అందించడం ప్రభుత్వ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఖచ్చితంగా 6,000 రూపాయలు అనేది మీరు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది చాలా నీట్గా మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క అంగవైకల్యం పరీక్ష శాతం అనేది ఖచ్చితంగా 40% కంటే ఎక్కువ ఉండాలి. 40% కంటే తక్కువ ఉన్న వారికి ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు అనేది డబ్బులు ఇవ్వరు. అదేవిధంగా అర్హుల జాబితా నుండి వారి యొక్క పేర్లను అనేది తీసివేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే నోటీసును అనేది పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నోటీస్ అనేది వస్తే ఖచ్చితంగా మీరు అనేది పరీక్షలు అయితే చేసుకోవాలి. పరీక్షలు చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క చిన్న డాక్యుమెంట్స్ని గవర్నమెంట్కి మనమైతే సబ్మిట్ చేయాలి. మీ యొక్క సర్టిఫికేట్స్లోని ఎటువంటి ప్రాబ్లం అనేది లేకపోతే హ్యాపీగా దివ్యాంగ పెన్షన్లు అనేది ప్రతి నెల మీరైతే డబ్బులను పొందవచ్చును. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి యొక్క పేర్లు అనేది ప్రతి నెలలోనూ అర్హుల జాబితా నుండి యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి వారి యొక్క పేర్లను అనేది తీసివేయడం జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని రీజన్స్, కొన్ని కారణాలు అయితే చెప్పి మరి వారి యొక్క పేర్లను అనేది అర్హుల జాబితా నుండి డిలీట్ చేయడం జరుగుతుంది. అసలు దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఎంత పర్సంటేజ్ అనేది ఉంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది మనకి రావడం జరుగుతుంది. లేదు కొత్తగా ఏ విధంగా దివ్యాంగులు అనేది ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి, కంప్లీట్గా వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేస్తే చాలామంది పెన్షన్దారులకు ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఏజ్ పెన్షన్లు, విడో పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియో అనేది మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మనకి ఉండవలసిన పర్సంటేజ్ ఏంటనేది ఈ వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మీరు దివ్యాంగ పెన్షన్ అనేది పొందుతూ ఉంటే నోటీస్ అందించిన వెంటనే సదరం శిబిరానికి హాజరై పరీక్ష చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. లేకపోతే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మీ యొక్క పెన్షన్ అనేది నిలిపివేత జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి డబ్బులు తీసుకుంటున్న పెన్షన్దారులు భయపడవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఎవరికైతే డౌట్స్ అనేది ఉన్నాయో అలాంటి వారికి మాత్రమే నోటీసులు అనేది పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటి వారు ఖచ్చితంగా మీ సమీపంలో ఉండే సదరం శిబిరాలకు వెళ్ళి మీరనేది వైకల్యం పరీక్ష అనేది చేసుకోవలసిన అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే నెక్స్ట్ మంత్ నుండి మీ యొక్క దివ్యాంగ పెన్షన్లు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసివేయడం జరుగుతుంది అర్హుల జాబితా నుండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎందుకు రెండోసారి నోటీసులు అనేది పంపించడం జరిగింది? 2025 ఫిబ్రవరి నుంచి సదరం శిబిరాల ద్వారా వైకల్య పరీక్షలు అనేది నిర్వహించారు. ఈ పరీక్షలకు హాజరు కాని లబ్ధిదారులకు మొదట నోటీసులు అయితే పంపించిన చాలామంది స్పందించలేదు. అందువల్ల రెండోసారి నోటీసులు అనేది జారీ చేస్తూ ఉన్నారు. ఆగస్టులో కొందరికి పెన్షన్లు అనేది స్టాప్ చేయడం జరిగింది. వైకల్య పరీక్షలకు హాజరు కాని కొంతమంది లబ్ధిదారులకు ఆగస్ట్ నెలలోని పెన్షన్లు అనేది చెల్లింపు జరగలేదు. అయితే కొన్ని సందర్భాల్లో సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ల సహాయంతో జిల్లా అధికారులకు రిపోర్ట్ అనేది ఇచ్చి పెన్షన్లు అనేది పొందినవారు చాలామంది ఉన్నారు. ప్రభుత్వ లక్ష్యం మనం చూసుకున్నట్టయితే అనర్హుల ఏరివేత, వైకల్య శాతం 40% కంటే తక్కువగా ఉన్నవారికి తొలగించడం, అర్హులైన మరింత మందికి పెన్షన్లు అనేది అందించడం ప్రభుత్వ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఖచ్చితంగా 6,000 రూపాయలు అనేది మీరు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది చాలా నీట్గా మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క అంగవైకల్యం పరీక్ష శాతం అనేది ఖచ్చితంగా 40% కంటే ఎక్కువ ఉండాలి. 40% కంటే తక్కువ ఉన్న వారికి ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు అనేది డబ్బులు ఇవ్వరు. అదేవిధంగా అర్హుల జాబితా నుండి వారి యొక్క పేర్లను అనేది తీసివేయడం జరుగుతుంది.
Andhrapradesh ప్రభుత్వం ముందుగానే నోటీస్ని అనేది పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నోటీస్ అనేది వస్తే ఖచ్చితంగా మీరు అనేది పరీక్షలు అయితే చేసుకోవాలి. పరీక్షలు చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క చిన్న డాక్యుమెంట్స్ని గవర్నమెంట్కి మనమైతే సబ్మిట్ చేయాలి. మీ యొక్క సర్టిఫికేట్స్లోని ఎటువంటి ప్రాబ్లం అనేది లేకపోతే హ్యాపీగా దివ్యాంగ పెన్షన్లు అనేది ప్రతి నెల మీరైతే డబ్బులను పొందవచ్చును.